Vanitha T V ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు మనం ప్రెగ్నెన్సీ యోగా, ప్రీనేటల్ యోగాలో ఫోర్త్ మంత్ నుంచి ఏం చేయాలో చూద్దాము. అయితే ఇది ఫస్ట్ ట్రైమిస్టర్ వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది కాఫ్ మజిల్కి సంబంధించింది. కాఫ్ మజిల్స్ అనేది మనం సెకండ్ హార్ట్ కింద చెప్తాము. సో దీనిలో మన యొక్క సర్క్యులేటరీ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవ్వటానికి, మరియు ఫిఫ్త్ మంత్ నుంచి కనుక చాలామంది సఫర్ అయ్యేది వెరికోస్ వెయిన్ లాంటివి, calf muscle pains, ankle pains, వీటిలన్నిటికీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దామా? ముందుగా మనం ఈ విధంగా స్టాండింగ్ పొజిషన్కి రావాలి. ఈ విధంగా ఏదైనా ఒక సపోర్ట్ని ఎంచుకోండి. చైర్ are wall help తీసుకునైనా మీరు చేయొచ్చు. స్టాండింగ్ పొజిషన్లో స్ట్రైట్గా నిలబడి కాఫ్స్ పైన ఫోకస్ చేస్తూ నెమ్మదిగా హీల్ని లిఫ్ట్ అండ్ డౌన్ చేస్తూ ఉండాలి. One, down, two, three, four, then slowly leg change with inhale స్లోగా, then exhale, inhale lift up, exhale. Calf మీద చక్కగా ఫోకస్ చేస్తూ చేస్తూ ఉండాలి. ఈ విధంగా నెమ్మదిగా కౌంట్ని ఇంక్రీజ్ చేస్తూ ఉండాలి. సెకండ్ దానిలో ఆల్టర్నేట్ లెగ్స్, లెగ్స్ మధ్యన కొంచెం గ్యాప్ తీసుకోండి. ఎస్, టూ లెగ్స్ కూడా ఒక్కొక్కటి హీల్ నెమ్మదిగా పైకి లిఫ్ట్ చేసుకోండి మడం మొత్తం. Then స్లోగా ప్రెస్ చేయండి, వీలైనంత వరకు ప్రెస్ చేస్తూ ఉండండి. కంటిన్యూ. దీనిలో మనకి కాఫ్ మీద ఎక్కువగా ప్రెషర్ పడుతూ ఉంటుంది. మనకి సెకండ్ హార్ట్ కింద మనం హార్ట్ కాఫ్ మజిల్స్ని చెప్తాము. అయితే ఆల్రెడీ ఇక్కడ మనకి బేబీ హార్ట్ మరియు మదర్, సో సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరగాలి. ఇలాంటివి చేయటం వలన బాడీలో బ్లడ్ ఫ్లో అనేది చాలా బాగా నడుస్తూ ఉంటుంది. Right, relax. Next two legs at a time. ఈ పొజిషన్లో ఇబ్బంది లేదనుకునే వాళ్ళు థర్డ్ దానికి వెళ్ళండి. టూ లెగ్స్ కూడా ఒక్కసారి మడాలు రెండు లిఫ్ట్ చేసుకోండి నెమ్మదిగా. Then స్లోగా డ్రాప్ చేయండి. కాంట్రాక్షన్స్ బాగా జరుగుతూ ఉంటాయి, అబ్జర్వ్ చేస్తూ చేయండి. స్లోగా ఫైవ్ కౌంట్స్ దగ్గర నుంచి మనం టెన్ వరకు చేసుకోవచ్చు. అలాగే స్లోగా కౌంట్ కూడా ఇంక్రీజ్ చేసుకోవాలి.
ఇంకొంచెం లిఫ్ట్ చేయడానికి ట్రై చేయండి మా. Yes, release. Again lift up, breathe in, exhalation, inhale slowly, exhale, relax, relax yourself. చూసారు కదా కాఫ్ మజిల్కి సంబంధించి ఏ విధమైనది చేసుకోవచ్చు. అయితే నిదానంగా స్టార్ట్ చేయండి, స్లోగా మీరు కౌంట్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇది అన్ని ట్రైమిస్టర్స్ వాళ్ళు కూడా చేసుకోదగినటువంటిది. మంత్స్ నిండే కొద్దికి ఈ రిపిటేషన్స్ ఎక్కువగా చేసుకునే ప్రయత్నం చేయండి.